శంకర్ గారు ఒక చిన్న అబ్జర్వేషన్.
ఆ రోజు ప్రధానమంత్రి గారిని
ఈరోజు రాష్ట్ర ప్రజానీకం మన రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూస్ చాలా కీలకమైనటువంటి అంశాల విషయంలో ఒక స్పష్టత వస్తుంది. అసెంబ్లీ వేదికగానే ఎదురు చూస్తుంటే అసెంబ్లీ ఎలా ఉండబోతోంది అనడానికి ఇప్పుడు జరుగుతున్న చర్చ ఒక ఎగ్జాంపుల్ అనుకోవాలము. ఇలాగే ఉండబోతుందా రేపు? మీ ద్వారా మీరు చెప్తారు, వారి ద్వారా వారు చెప్తారు, వారి ద్వారా వారు చెప్తారు.
మేము అదే చెప్తున్నాం మురళి గారు, మురళి గారు మేము అదే చెప్తున్నాం.
శంకర్ గారు చెప్పండి
మేము చెప్పే విషయాలు ఒక్క నిమిషం వాళ్ళు ఓపికతో ఉంటే వారు ఏమన్నా చెప్పండి, రాష్ట్ర ప్రజలకు కూడా అన్ని విషయాలు అర్థం కావాలి. నేను ఒక్క విషయం చెప్తా. ఆ రోజు ప్రధానమంత్రి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు రాష్ట్రానికి ఆహ్వానించిండ్రు.
సార్. అది అప్పుడు చర్చలే సార్, ఇప్పుడు మన ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నాం.
ప్రధానమంత్రి గారు డయాస్ మీద ఉన్నప్పుడు కేసీఆర్ గారు అన్నటువంటి వాస్తవమే.
ఓకే, మీరు చల్లని చూపు కావాలన్నారు, అదొక సెపరేట్ చర్చ అది.
అయితే కేంద్రం ఏ రకంగా ఈ రాష్ట్రానికి సహాయం చేసిందో మురళి గారు మురళి గారు కేంద్రానికి కేంద్రం ఈ రాష్ట్రానికి ఏ రకంగా సహాయం చేసిందో మీకు నేను కొన్ని ఉదాహరణలు చెప్తా. అడిగిన వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్కు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు కావాలనంటే కేవలం పదిహేను రోజుల లోపల మంజూరు చేసింది. రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్కు డెబ్బై మూడు వేల రూపాయలు కా ముప్పై వేల ఐదు వందల ముప్పై ఆరు కోట్లు కావాలనంటే ఇరవై ఐదు రోజుల్లోనే మంజూరు చేసింది.
అది అది అప్పు అండి, అది అప్పు, మేము తెచ్చుకునే అప్పు, దాంట్లో మీ బాధ ఏంది? అది మేము రాష్ట్ర ప్రభుత్వం ఒక సంస్థ నుంచి తెచ్చుకునే అప్పు, దాంట్లో మీ పాత్ర ఏంటి?
యూనియన్ బ్యాంక్ ఒకటండి, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీకు తెలుసు భానుగారు, మీకు మీకు తెలుసు అప్పులల్లో కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా ఉదాసీనంగా ఉంటేనే రాష్ట్రానికి ఏ రకమైన వెసులుబాటు అవుతుందో మీకు తెలుసు మీకు తెలుసు.
నో, అందులో మీ పాత్రే లేదు. అందులో కేంద్ర ప్రభుత్వం అదొక ప్రభు అది ప్రభుత్వ రంగ సంస్థ అంతే, అది ఒక ఫైనాన్స్ కంపెనీ, అదొక ఫైనాన్స్ కంపెనీ.
శంకర్ గారు
ఆ ఫైనాన్స్
ఇంకో మురళి
శంకర్ గారు శంకర్
కంపెనీ మేము
గారు
గారు ఒక్క మాట,
అడిగిన దానికి అప్పు ఇచ్చిండ్రు,
మురళి గారు మురళి
ఇప్పుడు జరుగుతున్న చర్చ
దాంట్లో మీ పాత్ర ఏంటి?
గారు నాకు ఒక భానుగారు మీరు ఒక సమాధానం చెప్పాలి.
కృష్ణా జలాలకు సంబంధించి మన వాటా సంగతి ఏంటి, ఈ లోపలే మన ప్రాజెక్టులన్నీ కేఆర్ఎంబీ పరిధిలోకి వెళ్ళిపోతే రాష్ట్రానికి అన్యాయం జరగదా అన్న విషయమే చర్చ.
భానుగారు మీరు ఒక సమాధానం చెప్పండి. భానుగారు మీరు ఒక సమాధానం చెప్పండి. భానుగారు మురళి గారు ఒక్క నిమిషం. మురళి గారు మురళి గారు మురళి గారు మురళి గారు నేను ఒకటే విషయం చెప్తా,
కాదు కాదు శంకర్ గారు ఒక్కసారి నా మాట వినండి, ఒకసారి నా మాట వినండి, ఒకసారి నా మాట వినండి. ఈరోజు చర్చ కే కృష్ణా జలాల విషయంలో మన రాష్ట్రం వాటా ఎంత, నెంబర్ వన్.
చెప్పండి
అసలు ఆ వాటా విషయంలో స్పష్టత వచ్చిందా? రాకుండానే మన ప్రాజెక్టులు కేఆర్ఎంబీ పరిధిలోకి వెళ్ళిపోతే మన రాష్ట్రానికి అన్యాయం జరగదా? వెళ్ళిపోయాయని ప్రతిపక్ష బీఆర్ఎస్, వెళ్ళలేదు అని కాంగ్రెస్ పార్టీ అంటున్న సందర్భంలో అసలు ఏం జరిగింది, ఏం జరగాలి అన్న విషయం మీద చర్చ. దేశంలో ఉన్న అన్ని సమస్యలు పట్టుకొచ్చి ఇప్పుడు చర్చిస్తే మనం చర్చించలేము, సమయం కూడా సరిపోదు.
మురళి గారు ఒక మురళి గారు ఒక్క విషయం చెప్తా.
శంకర్ గారు ఇప్పుడు మీరు చెప్పండి, మీ అబ్జర్వేషన్ క్విక్గా చెప్తే క్లోజ్ చేద్దాం.
ఆ విషయం మీద ఆ విషయం మీద ఒక విషయం చెప్తా.
అసలు చెప్పండి.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభు పార్టీ ఏదైనా ఆ ప్రభుత్వం బాధ్యత.
ఓకే
కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం రాష్ట్రం ఇచ్చినటువంటి ప్రతిపాదనల మీదనే ఆచితూచి అన్ని విషయాలు ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది తప్పితే కేంద్ర ప్రభుత్వం ఎక్కడ కూడా రాష్ట్రాల మీద పెత్తనం చేసి రాష్ట్రాలకు అన్యాయం చేసే విధంగా ఏ రాష్ట్రం కూడా వ్యవహారం చెయ్యది. అందులో ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి
ఓకే కేఆర్ఎంబీ పరిధిలోకి వెళ్ళినా నష్టమే లేదంటారా? అదే చెప్పదలుచుకున్నారు మీరు శంకర్ గారు, కేఆర్ఎంబీ పరిధిలోకి మన ప్రాజెక్టులు వెళ్ళిపోయినా నష్టమే లేదంటారా?
రాష్ట్ర కాదు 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 రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వం కాదు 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 రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయాలా, రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయాలా కదా అసలు ఏం జరిగింది కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ట్రాన్సాక్షన్ అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయాలి కదా.
ఓకే రైట్. ఓకే భానుగారు, భానుగారు క్విక్గా మీ అబ్జర్వేషన్ చెప్తే క్లోజ్ చేద్దాం. భానుగారు
ఇప్పుడు మేము మా స్టాండ్ ఒకటేనండి, కేఆర్ఎంబికి ఇద్దాం, కానీ కేఆర్ఎంబికి ఇవ్వటానికంటే ముందు కేఆర్ఎంబి కంటే ఇవ్వటానికంటే ముందు మొదలు కృష్ణా జిల్లాలో ఎవరి వాటా ఎంత అనేది తేలాల్సినటువంటి అవసరం ఉంది. వాటాలు తేలిన తర్వాత మేనేజ్మెంట్కు ఓకే, ఎవరి వాటా ఏదో తేలిన తర్వాత ఓకే, కేంద్ర ఇదిలో బోర్డు మేనేజ్ చేస్తుంది, రాష్ట్రాలకు మధ్యలో ఇబ్బంది లేకుండా మేనేజ్ చేస్తుంది అంటే అది ఓకే. కానీ వాటా తేలకుండా మేము మేనేజ్ చేస్తామంటే, మేము రాష్ట్రాల మీద పెత్తనం చేస్తామంటే ఎట్లా కుదురుతుంది అది?
That's okay. అదే
అది రాష్ట్రాల మీద పెత్తనం, మేము మా ఇష్టం ఉన్నట్టు ఇస్తాం, ఈ రాష్ట్రం మా ఈ రాష్ట్రంలో మా అధికారంలో మా పార్టీ ఉంటే అక్కడ ఎక్కువ ఇచ్చుకుంటాం, ఈ
ఈరోజు ప్రెస్ మీట్లో కాదు కాదు భానుగారు, ఈరోజు ప్రెస్ మీట్లో ఈరోజు ప్రెస్ మీట్లో సీఎం గారు చెప్పిన మాట కూడా అదేగా, రాష్ట్రాల వాటా
మీ
రాష్ట్రంలో అది మా పార్టీ
తేలకుండా,
ముఖ్యమంత్రి గారు గతంలో ఒప్పుకోలేదా?
అధికారంలో లేకపోతే అక్కడ తక్కువ ఇస్తాం,
మన రాష్ట్రం వాటా తేలకుండా,
గతంలో
మాకు వీళ్ళు అనుకూలంగా
భానుగారు
ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు
ఉంటారంటే తక్కువ చేస్తాం,
మన రాష్ట్రం
కేసీఆర్ గారు
వీళ్ళకి ఎక్కువ ఇస్తాం,
వాటా తేలకుండా
ఒప్పుకోలేదా?
ఇది కరెక్ట్ కాదు కదా.
కేఆర్ఎంబీకి అప్పగించే ప్రశ్న లేదన్నారు సీఎం గారు కూడా.
ఫస్ట్ వాటాలు తేల్చిన తర్వాత ఏ రాష్ట్రానికి ఎంత వాటా ఇస్తారు అనేటువంటిది తేల్చి ట్రిబ్యునల్ని వేసి ట్రిబ్యునల్లో వాటాలు తేల్చిన తర్వాత అప్పుడు మీరు తీసుకోండి, అప్పుడు మీరు నడపండి, మెయింటెనెన్స్ మీరు చేయండి, మాకేం అభ్యంతరం లేదు.
ఓకే రామ్మోహన్ గారు
కేసీఆర్ గారు ఒప్పుకోలేదా? గతంలో కేసీఆర్ గారు ఒప్పుకోలేదా?
రామ్మోహన్ గారు రామ్మోహన్ గారు
గతంలో కేంద్ర ప్రభుత్వంతో జరిగినటువంటి చర్చల
రామ్ రామ్ రామ్మోహన్ గారు రామ్మోహన్ గారు ఒక
మురళి గారు
సందర్భంగా కేసీఆర్
స్పష్టత, ఒక
మురళి గారు
గారు ఒప్పుకోలేదా?
క్లారిటీ రేపు అసెంబ్లీ సమావేశంలో ఎక్స్పెక్ట్ చేయొచ్చా? లేక అధికార పార్టీగా మీ ద్వారా మీరు చెప్పుకుని, ప్రతిపక్షంగా వాళ్ళ ద్వారా వాళ్ళు చెప్పుకుని చివరికి ఏ చర్చ ఒక రాజకీయ లైన్ లేకుండా క్లోజ్ అవుతుందా రేపు అసెంబ్లీ?
మురళి గారు మురళి గారు మురళి గారు
చెప్పండి సార్.
మురళి గారు ఒక్క విషయం స్పష్టంగా తెలియజేసుకున్నాం. భానుప్రసాద్ గారు ఏమైతే అంటున్నారో ఒక్కసారి ఆలోచన చేయాలి. భానుప్రసాద్ గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇప్పుడు చర్చలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం రాసి ఇచ్చినారంటే ఇది తాగునీటి ప్రాజెక్ట్ అని చెప్పి సుప్రీంకోర్టుకు అఫిడవిట్ ఇచ్చినారు, కేంద్ర జల శాఖకు కూడా అఫిడవిట్ ఇచ్చినారు. ఇది ఏ విధంగా తప్పుడు అఫిడవిట్ ఇచ్చారు? తెలంగాణ ప్రజానీకాన్ని సాగునీటి ప్రాజెక్టు కింద ఇంక్లూడింగ్ పరిగి కాన్స్టిట్యున్సీకి అన్ని నియోజకవర్గాలకు నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పిన విషయం వాస్తవమా కాదా?
రామ్మోహన్ గారికి రామ్మోహన్ గారికి పూర్తిగా తెలిసి మాట్లాడుతున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి ఎన్ని ప్రాజెక్టులు తాగునీటి ప్రాజెక్టులు కట్ట కట్టబడినాయండి?
Number one. Number two, Payal Shankar గారు చెప్పాలి ఒకటి, కేఆర్ఎంబి అధికారులు తప్పుడుగా నమోదు చేసినారు, డిలీట్ చేపిస్తామని చెప్పాలి.
నాగార్జున సాగర్ తాగునీటి ప్రాజెక్టా సాగునీటి ప్రాజెక్టా? మీరు నా మీరు కట్టిన నాగార్జున సాగర్ తాగునీటి ప్రాజెక్టా సాగునీటి ప్రాజెక్టా?
పాయల్ శంకర్ గారు చెప్పాలి. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేఆర్ఎంబి అధికారులను మా పార్టీ అధిష్టానం ద్వారా
మీరు కట్టినటువంటి శ్రీశైలం ప్రాజెక్టు తాగునీటి ప్రాజెక్టా సాగునీటి ప్రాజెక్టా?
ఒక్క ఒక్క విషయం
ఏం మాట్లాడుతారండి మీరు?
కోరుతాం, తప్పుడుగా
తెలిసి కూడా
రామ్మోహన్ రెడ్డి గారు ఒక్క విషయం
మా రాష్ట్ర ప్రయోజనాలకు విరుద్ధంగా
మాట్లాడుతున్నారు మీరు.
రా.
నమోదు చేసినారు కాబట్టి దాన్ని డిలీట్ చేపిస్తామన్న విషయాన్ని పాయల్ శంకర్ గారు క్లియర్ చేయాలి.
పూర్తి పూర్తిగా ఇవన్నీ కూడా ఏంటంటే మీరు ఏదో తప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
ఈ రెండు విషయాలు వాళ్ళిద్దరు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది.
నాగార్జున సాగర్ కూడా తాగునీటి ప్రాజెక్టే,
సరే,
ఎందుకంటే మొట్టమొదటి జీవో ఇచ్చింది Palamuru
అది మీరు కట్టిందే. నాగార్జున సాగర్ కూడా తాగునీటి ప్రాజెక్టే.
ఎనిమిదో తేదీ నుంచి assembly సమావేశాలు
Rangareddy lift irrigation K R M B
ఏం మాట్లాడతారు?
ప్రారంభమవుతున్నాయి.
project కింద నిర్మాణానికి మొట్ట
ఎనిమిదో తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరగబోతున్నటువంటి డీటెయిల్డ్ సెషన్ ఇది. కాబట్టి ఈ సెషన్లో మొత్తంగా రాష్ట్రానికి సంబంధించిన ఈ ప్రాజెక్టుల విషయంలో ఒక స్పష్టత రావాలి, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి హక్కుల విషయంలో ఒక క్లారిటీ రావాలి, కేంద్ర ప్రభుత్వం ఇంటర్వెన్షన్, కేఆర్ఎంబీ ఇంటర్వెన్షన్ ఏ మేరకు ఉండబోతోంది అనే విషయంలో ఒక స్పష్టత రావాలి. ఇవన్నీ కూడా వస్తాయా లేక చర్చ కేవలం రచ్చగా మాత్రమే మిగిలిపోతుందా? ఎలా జరగబోతున్నాయి పరిణామాలు చూద్దాం.